ఈటీవీ రంగంలో కూడా మంచి పేరు తెచ్చుకున్నటువంటి మహానుభావుడు. అంతేకాకుండా ఇటు వ్యవసాయ రంగంలో కానీ, తెలుగు భాషకు సంబంధించినటువంటి విషయంలో కానీ, పత్రికకు సంబంధించినటువంటి జిల్లా ఎడిషన్స్ తీసుకురావడంలో కానీ, మరి ఎమర్జెన్సీలో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పోరాటం చేయడంలో కానీ రామోజీరావు గారు ప్రముఖ పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ప్రారంభించడానికి, తెలుగుదేశం అధికారంలో రావడానికి రామోజీరావు ఆ రోజు కీలక పాత్ర పోషించారు. ఆ రకంగా పట్టువదలని విక్రమార్కుడిలాగా ఒక నైతిక విలువలతో కూడినటువంటి మరి మీడియాకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఈనాడులో ఎవరు పనిచేసినప్పటికీ కూడా మరి వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి మరి సూచనలతో, ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వంతో ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి. ఈరోజు మరి ఈనాడు పత్రిక అదే అనేక సంవత్సరాలుగా తెలుగు భాషలో నెంబర్ వన్ పత్రికగా ఉన్నది. ఈటీవీ నైన్ ఓ క్లాక్ వార్తలంటే మరి ప్రతి ఒక్కరు కూడా ఈ తెలుగు సంబంధించినటువంటి ప్రతి వారు చూసేటువంటి సాంప్రదాయం ఉండేది. ఆ రకంగా మరి వారు అనేక జాతీయ స్థాయి నాయకులతో కానీ ఇతర రంగాలతో కానీ మరి మమేకమై పనిచేశారు. అటల్ బిహారీ వాజ్పేయి గారి నుంచి మొదలు పెడితే ఈనాడు మరి నేటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వరకు కూడా వారితో అన్ని రకాలుగా వ్యక్తిగతమైన సంబంధాలు ఉండేటువంటి వ్యక్తి. ఎల్కే అద్వానీ గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు అందరికంటే ముందు మరి ఎల్కే అద్వానీ గారిని మరి అండగా నిలబడినటువంటి వ్యక్తి. ఆ రోజు ఆయన మీద అనేక రకాల ఆరోపణలు చేస్తే అటువంటి ఆరోపణల నుంచి మరి ఎల్కే అద్వానీ గారిని కూడా మరి ప్రత్యేకత చూపించి అంటే అక్రమ కేసు అని చెప్పి గొంతెత్తి చాటినటువంటి వ్యక్తి మరి రామోజీరావు గారు. వారు ఈరోజు స్వర్గస్థులు కావడము నిజంగా తెలుగు ప్రజలకే కాకుండా, తెలుగు మరి మీడియాకే కాకుండా యావత్ దేశంలో కూడా చాలా లోటు. వారు స్వర్గస్థులు కావడం అంటే మరి ఆ లోటును పూడ్చడము ఇటీవల కాలంలో ఎవరు చేయలేనటువంటి మరి గొప్ప వ్యక్తిత్వము, గొప్ప శక్తి రామోజీరావు గారు. వారి స్వర్గస్థులు కావడము నేను భారతీయ జనతా పార్టీ తరఫున, నా తరఫున వారికి మరి ప్రగాఢమైనటువంటి మరి సంతాపాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. వారి కుటుంబ సభ్యులకు కూడా ఈ కష్టకాలంలో అన్ని రకాలుగా భగవంతుడు అండగా నిలబడాలని, వారు చేపట్టినటువంటి మరి వారు తీసుకొచ్చినటువంటి అనేక సంస్కరణలు, అది మీడియా రంగంలో కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఆ కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా శక్తినివ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా వారు భారతదేశంలోనే అత్యధికమైన పెద్ద మరి రామోజీ ఫిలిం స్టూడియో నిర్మాణం చేసినటువంటి వ్యక్తి. ఎక్కడో మనము మరి అమెరికాలో ఆ రకమైనటువంటి స్టూడియోలను చూస్తాము. సూట్ కేసులో డబ్బులు తీసుకొని వెళ్తే, చెక్ బుక్ తీసుకొని వెళ్తే మొత్తం సినిమా షూటింగ్ అంతా చేసుకొని ఆ రీళ్లు బయటికి తీసుకొని వెళ్ళొచ్చు. అన్ని రకాలుగా మరి సినిమా షూటింగ్ కావాల్సినటువంటి వ్యవస్థను ఈనాడు మరి రామోజీ ఫిలిం స్టూడియోలో ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు హైదరాబాద్కి ఎవరు వచ్చినా కూడా భారతదేశం నుంచి ప్రతి ఒక్కరు కూడా రామోజీ ఫిలిం స్టూడియో చూడాలనేటువంటి తాత చూస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ఏ రంగంలో తీసుకున్నా, ఏ కార్యక్రమం చేపట్టినా కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి మరి స్థానాన్ని, ముఖ్యంగా తెలుగు భాషకు కూడా చాలా గౌరవం తీసుకొచ్చినటువంటి వ్యక్తి, తెలుగు భాషను ప్రోత్సహించినటువంటి వ్యక్తి. అదేవిధంగా మద్యపాన నిషేధాన్ని కూడా మరి వ్యతిరేకించి మద్యపాన నిషేధం తెలంగాణలో రావడంలో రామోజీరావు గారి కీలక పాత్ర పోషించారు. ఆ రకంగా ఏ అంశాన్ని ఎంచుకున్నా, ఏ రంగాన్ని తీసుకున్నా ఆయన అన్ని రకాలుగా ఆ నమ్ముకున్నటువంటి అంశానికి మరి న్యాయం చేసే విధంగా మరి ముందుకున్నటువంటి వ్యక్తి రామోజీరావు గారు. వారు స్వర్గస్థులు కావడము తెలంగాణకే కాదు, ఆంధ్రప్రదేశ్కే కాదు, యావత్ దేశానికి తీవ్రమైనటువంటి లోటు. తప్పకుండా ఆ దిశలో మరి వారి కుటుంబ సభ్యులు వారి యొక్క అడుగుజాడల్లో వారు చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్లాలని, ఆ శక్తి భగవంతుడు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.